పులివెందులలో అరటి రైతులు జగన్కు ఇప్పుడే గుర్తొచ్చారా అని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్న ప్రశ్నించారు. గిట్టుబాటు ధర లేక గత ఐదేళ్లు అరటి రైతులు నష్టపోయినా జగన్ రెడ్డి పట్టించుకున్న పాపాన పోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అకాల వర్షాలకు అనంతపురం, సత్యసాయి, కడప, ప్రకాశం జిల్లాల్లో కొన్ని చోట్ల అరటి, మొక్కజొన్న, బొప్పాయి, వరి పంటలకు నష్టం జరిగిందన్న మంత్రి అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి పంట నష్టం వివరాలు సేకరిస్తున్నారని తెలిపారు. అరటి రైతులకు హెక్టారుకు ముప్పై ఐదు వేల రూపాయల ఇన్పుట్ సబ్సిడీతో పాటు మొక్కలు తిరిగి వేసుకునేందుకు అదనంగా హెక్టారుకు డెబ్బై ఐదు వేలు ఇస్తామని మంత్రి ప్రకటించారు. మొత్తంగా లక్షా పదివేల వరకు సాయం అందుతుందన్నారు. రైతుల్ని ఆదుకునేందుకు ప్రభుత్వం వేగంగా స్పందిస్తే విమర్శలేంటని ఎమ్మెల్సీ రాంగోపాల్‌రెడ్డి జగన్ను నిలదీశారు.
మాజీ ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం రైతులకు ఏమీ చేయడం లేదు, ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే మన ప్రభుత్వం వచ్చేస్తుంది, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చా, ఇన్సూరెన్స్ ఇచ్చేస్తా, మీకు పంట నష్ట పరిహారం ఇస్తా అని చెప్పి చెప్తాడు. అంటే ఆయన తలకాయ పనిచేసి ఈ మాటలు చెప్తాడా, తలకాయ పనిచేయక చెప్తాడా అర్థం కావడం లేదు. నష్టం ఇప్పుడు జరిగింది, ఇప్పుడు నష్టపరిహారం ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలా. ఎప్పుడో నాలుగు సంవత్సరాల తర్వాత ఆయన ముఖ్యమంత్రి అవుతాడంట. అందంగా రైతులు ఏ పంటలు పెట్టుకోకుండా ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంది. రైతులు బాధల్లో ఉంటే జై జగన్ నినాదాలతో, సీఎం సీఎం అనే నినాదాలతో రైతులు పరామర్శకు వెళ్లడం ఎంత మటుకు సమంజసమో ఆయన ఆలోచించాలా, ఆ పార్టీ నాయకులు కూడా ఆలోచించాలా.